లావణ్య రాధాకృష్ణ ఇద్దరు కూడా అమ్మవారి ముందు నిల్చుంటారు. ఇక లావణ్య నన్ను కాపాడు తల్లి అని చెప్పి అమ్మవారికి పాట పాడుతూ ఉంటుంది. నిన్ను అమ్మవారు దీవించేశారు లావణ్య, నీపైన ఎలాంటి విషప్రయోగాలు జరిగినా సరే నీకు పిల్లలు పుట్టేలా అమ్మవారు చేస్తారు, నువ్వేం బాధపడకు అని చెప్పి రాధాకృష్ణ చెప్తూ ఉంటే, ఎందుకైనా మంచిది హాస్పిటల్కి తీసుకెళ్దాం రాధా అని చెప్పి వేదవతి అంటుంటే, అవసరమైతే నేను హాస్పిటల్కి తీసుకెళ్తా కానీ ఇలాంటి పనులు ఇంకొకసారి చేయొద్దని నీ రెండో కోడలికి గట్టిగా వార్నింగ్ ఇవ్వమ్మా అని చెప్పి రాధాకృష్ణ అంటూ ఉంటే, ఇక వేదవతి నిహారిక దగ్గరికి వెళ్ళి, నిహారిక ఇప్పటికీ వదిలేస్తున్నాను, ఇంకొకసారి ఇలాంటి పని చేసావనుకో నా ఇంట్లో కూడా నిన్ను ఉండనివ్వను అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. మీరు సంతానం కోసం ఇంతలా ఆలోచిస్తున్నారని రేపు మన ఇంట్లో సంతాన లక్ష్మి పూజ చేయించడానికి అన్ని ఏర్పాట్లు చేయించాను, అందరూ కూడా రెడీగా ఉండండి, అవని రేపు మీ అక్కను కూడా రమ్మని చెప్పు అని చెప్పి వేదవతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఈరోజు నువ్వు చేసిన పనికి అత్తయ్య ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తున్నా అనుకున్నాను, నీ అదృష్టం బాగుండి ఇంకా నువ్వు ఇంట్లోనే ఉన్నావు, ఛీ నువ్వు ఇలాంటి పనులు చేస్తుంటే నేను చూస్తుంటే అసహ్యం వేస్తుంది అని చెప్పి అవని కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరోవైపు రాధాకృష్ణ లావణ్య ఇద్దరు కూడా ఇంకొకసారి ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేసావనుకో ఊరుకోము అని చెప్పి నిహారికకు వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతారు. బుజ్జి నీ లక్కీ రోజు బాగుంది, నువ్వు అమ్మ నోటితో ఈరోజు గెటౌట్ అనిపించుకుంటావేమో అనుకున్నాను అని చెప్పి కృష్ణ అంటూ ఉంటే, నేను కూడా అదే టెన్షన్ పడ్డాను అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. అవని కన్నా కూడా అమ్మవారి అండ నీకు ఎక్కువగా ఉందేమో అనిపిస్తుంది కృష్ణ అంటూ ఉంటే, నాకెందుకో అమ్మవారు నేను చేస్తున్న పాపాలను లెక్క పెడుతున్నారేమో అనిపిస్తుంది అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. ఇక మరోవైపు అవని శ్రీకర్ ఇద్దరు కూడా బెడ్రూమ్లో ఉంటారు. ముక్కు పుడక దక్కించుకోవడం కోసం ఆ నిహారిక ఎంత పాపం చేయడానికి కూడా వెనకాడట్లేదు. అసలు పిల్లలు పుట్టకుండా చేయాలని పాలల్లో ట్యాబ్లెట్స్ కలిపింది బావా అని చెప్పి అవని అంటుంటే, ఆ నిహారిక గురించి తెలిసి కూడా నువ్వు కాస్త జాగ్రత్తగా ఉండాల్సింది అవని అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. నాకు ఆ టైంలోనే ఫోన్ వచ్చింది బావా, అందుకే పక్కకు వెళ్ళాను అని చెప్పి అవని అంటూ ఉంటే, ఎందుకైనా మంచిది కాస్త జాగ్రత్తగా ఉండు, అమ్మవారే నిన్ను కాపాడుతుంది, అందుకే నువ్వు ఆ పాలు తాగలేదు, నీకు తెలియకుండానే ఏదో శక్తి నిన్ను కాపాడుతుంది అవని అని చెప్పి శ్రీకర్ అంటుంటాడు. ఇకపైన నిహారిక విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండు అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. నీకు ఆ దేవుడు అండ ఎప్పుడు కూడా ఉంటుంది అవని అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. మరోవైపు రాధాకృష్ణ లావణ్య ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. నేను ఇంకా రెండు పాటలు అలా అందుకునేదాన్ని, అందరికీ నా పైన నమ్మకం వచ్చేది అని చెప్పి లావణ్య అంటూ ఉంటే, నీ పాటలు వినలేక ముందు ఆ కృష్ణగాడే వచ్చి నిన్ను ఆపేవాడు అని చెప్పి రాధాకృష్ణ చెప్తూ ఉంటాడు. ఏమంది నా పాట అంత బాగాలేదా అని చెప్పి లావణ్య అంటూ ఉంటుంది.
నీ పాటలేమో కానీ నీ ఓవర్ యాక్టింగ్కి ఎక్కడ దొరికిపోతామో అని భయమేసింది, అందుకే నేను ఆ ట్యాబ్లెట్ గొడవను డైవర్ట్ చేశాను అని చెప్పి రాధాకృష్ణ అంటూ ఉంటాడు. నిజమే నిజమే, అత్తయ్యకు ఇప్పుడే నా పైన నమ్మకం వచ్చింది అని చెప్పి లావణ్య అంటూ ఉంటుంది. మనం ఏం చేసినా సరే మన ప్లాను పక్కాగా ఉండాలి అని చెప్పి రాధాకృష్ణ అంటూ ఉంటాడు. ప్లాన్ అంటే గుర్తొచ్చింది, వెంటనే వెళ్ళి అందరినీ పిలిచి వామిటింగ్ చేసుకోనా అని చెప్పి లావణ్య అంటూ ఉంటే రూమ్ రూమ్కి వెళ్ళి బొట్టు పెట్టి వామిటింగ్ చేసుకోబో అని చెప్పి రాధాకృష్ణ చెప్తూ ఉంటాడు. ఏంటి అలా అంటున్నావు అని చెప్పి లావణ్య అంటూ ఉంటే, మరి నువ్వు చేస్తుంది పూజ లేకపోతే వ్రతమా, అందరినీ పిలిచి మరి వామిటింగ్ చేసుకుంటుందంట. అసలే ఇప్పుడు నిహారిక ఇచ్చిన ట్యాబ్లెట్ వల్ల నీకు కడుపు రాదని అందరిలో అనుమానం మొదలైంది. ఈ టైంలో నువ్వు వామిటింగ్లు చేసుకున్నావు అనుకో వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్తారు, మనం ఇప్పటి వరకు వేసిన ప్లాన్ అంతా కూడా వేస్ట్ అయిపోతుంది అని చెప్పి రాధాకృష్ణ చెప్తూ ఉంటే, నువ్వు చెప్పింది కూడా కరెక్టే, నువ్వు ఎప్పుడు గ్రీన్ సిగ్నల్ ఇస్తే అప్పుడు వామిటింగ్ చేసుకుంటా అని చెప్పి లావణ్య అంటూ ఉంటుంది. అనవసరంగా ఈ వామిటింగ్ గడువ నీకు చెప్పాను అని చెప్పి రాధాకృష్ణ అంటూ ఉంటాడు. ఇక మరోవైపు సుజాత వాళ్ళు నిద్రపోతూ ఉంటే సుజాత కల్లో జంగమదేవర వారు చెప్పిన మాటలన్నీ కూడా గుర్తుకు వచ్చి సడన్గా నిద్రలో అవని అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఇక సుజాత హస్బెండ్ లేసి కూర్చుని ఏమైంది సుజాత అని చెప్పి అడుగుతూ ఉంటాడు. జంగమదేవర వారు చెప్పిన మాటలన్నీ కూడా గుర్తుకు వస్తున్నాయి. అవని ఎక్కడ ఇబ్బంది పడుతుందని బాధగా ఉంది అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. ముందు మంచినీళ్ళు తాగు సుజాత అని చెప్పి అతను అంటూ ఉంటాడు. ఏ అన్నా చెల్లెలైనా అక్క చెల్లెలైనా పెళ్ళైన తర్వాత ఎవరు దారులు వాళ్ళు విడిపోతారు, కానీ మీరిద్దరు మాత్రం అమ్మ కూతుర్ల ఎప్పుడు కూడా కలిసి ఉంటారు అని సుజాత హస్బెండ్ అంటూ ఉంటాడు. నాది అవనిది అక్క చెల్లెళ్ళ అనుబంధం కాదు, మీరు అన్నట్టుగానే తల్లి కూతుర్ల అనుబంధం అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. అవనికి ఏదైనా హాని జరుగుతుందని కల్లా వస్తేనే తట్టుకోలేవు, అలాంటి జంగమదేవరావు చెప్పిన మాటలు నీ మనసులోనే ఉంచుకుంటే ఎలా చెప్పు, అవనికి ఈ విషయం గురించి వెంటనే చెప్పు అని చెప్పి సుజాత హస్బెండ్ చెప్తూ ఉంటాడు. ఇక ఇంతలో సుజాత ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఈ టైంలో ఫోన్ ఎవరు అని చెప్పి సుజాత అనుకుంటూ ఫోన్ తీసుకోగానే అవని నెంబర్ కనిపిస్తుంది. అవని ఏంటి ఈ టైంలో ఫోన్ చేసింది అని చెప్పి సుజాత మనసులో అనుకుంటుంది. ఇప్పటికైనా అవనికి నిజం చెప్పు అని చెప్పి సుజాత హస్బెండ్ చెప్తూ ఉంటే, అసలు ముందు అవని ఈ టైంలో ఎందుకు ఫోన్ చేస్తుందో కనుక్కుంటాను, ఆ తర్వాత విషయం చెప్తానని సుజాత అంటుంది. హలో అవని అని చెప్పి సుజాత అంటూ ఉంటే, ఈ టైంలో పడుకుంటావని తెలుసు, అయినా కూడా చేశాను, నా పనుల వల్ల కాస్త బిజీగా ఉండి ఈ టైంలో చేయాల్సి వచ్చిందక్క అని చెప్పి అవని అంటుంది. ఏంటో చెప్పు, ఎందుకు చేశావు అని చెప్పి సుజాత అడుగుతుంటే, రేపు అత్తయ్య మామయ్యలు సంతాన లక్ష్మి వ్రతం చేపిస్తున్నారు, ఇంట్లో ముగ్గురు కోడళ్లతో వ్రతానికి నిన్ను కూడా పిలవమని అత్తయ్య చెప్పింది అని చెప్పి అవని అంటుంది. ఈ ఇంట్లో కోడళ్ళందరూ కూడా ఎవరు సంతానాన్ని మొదట ఇచ్చి ముక్కు పొడుకును దక్కించుకోవాలా అని ఎవరు ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు, నలుగురితో నారాయణ అన్నట్టు మా ప్రయత్నం మేం చేస్తున్నాము అని చెప్పి అవని అంటుంది. సరే అక్క, రేపు తప్పకుండా రావాలి వ్రతానికి అని చెప్పి అవని అంటుంది. అవని అది అది అని చెప్పి సుజాత ఏదో అంటూ ఉంటే, ఎందుకక్క నా దగ్గర మొహమాట పడుతున్నావు, విషయం ఏంటో చెప్పు అని చెప్పి అవని అడుగుతుంది.
సుజాత అది అది అని చెప్పి తడబడుతూ ఉంటుంది. ఫంక్షన్కి రాను, చిన్న పనుంది, ఇలాంటి విషయాలు చెప్పొద్దు, ఎట్టి పరిస్థితుల్లోనూ రేపు వ్రతానికి నువ్వు వస్తున్నావు అని చెప్పి అవని ఫోన్ కట్ చేస్తుంది. ఏంటి సుజాత అవని ఈ టైంలో ఫోన్ చేసింది అని చెప్పి సుజాత హస్బెండ్ అడుగుతుంటే, రేపు వాళ్ళ ఇంట్లో సంతానలక్ష్మి వ్రతం జరిపిస్తుందంట, దానికి పిలవటానికి చేసింది అని చెప్పి సుజాత అంటూ ఉంటే, ఇప్పటికైనా అవనికి విషయం చెప్పాల్సింది, వాళ్ళు పిల్లలు పుడితే సంతోషంగా ఉంటారని ఎన్నో కలలు కంటున్నారు. ఆ వేదవతి గారు మాత్రం అవనికి కష్టాలు వస్తాయంటే వారసులను కనమని బలవంతం చేస్తుందా ఏంటి, చెప్పేయాల్సింది నిజం అని చెప్పి సుజాత హస్బెండ్ అంటూ ఉంటే, రేపు సంతానలక్ష్మి వ్రతం అంటున్నారు కదండి, వ్రతం పూర్తయ్యాక చెప్తాను అని చెప్పి సుజాత అంటుంది. మరోవైపు నిహారిక కృష్ణబాబు ఇద్దరు కూడా వాళ్ళ ఇంట్లో బోర్డు మీద వేసిన నెంబర్లను రౌండప్ చేసుకుంటూ ఉంటారు. 7 రోజులు అయిపోయినాయి. అవని ఏడుపే మొదలవుతున్నట్టు అనిపిస్తుంది. ఈ సంతోష సమయంలో మనం ఒక సాంగ్ పెట్టుకుని డ్యాన్స్ వేద్దాం బుజ్జి అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటే, షూర్ బుజ్జి అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. ఇక నిహారిక కృష్ణబాబు ఇద్దరు కలిసి సాంగ్ పెట్టుకుని డ్యాన్స్ చేస్తూ ఉంటే అప్పుడే అవని వచ్చి, వావ్ సూపర్ డ్యాన్స్ ఇద్దరు కలిసి భలే వేస్తున్నారు, ఎలా అంటే అంతిమయాత్రలో వేస్తారులే అచ్చంగా అలా, డబ్బులు చదివింపులకి ఇద్దామంటే నా దగ్గర చిల్లర లేవే అని చెప్పి అవని అంటూ ఉంటుంది. ఇప్పుడు అంతిమయాత్రలో ఉందేమో కానీ త్వరలోనే విజయయాత్ర చేసుకోబోతున్నాం అవని, జస్ట్ ఇప్పుడు మాత్రం చిన్న పార్టీ చేసుకుంటున్నాము అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. ఇక నిహారిక బోర్డుని అవని చూస్తూ ఉంటే, అదేంటా అనుకుంటున్నావా, మన ఇద్దరి మధ్య ఛాలెంజ్కి బోర్డర్ లాంటిది, ఆల్రెడీ నువ్వు ఇచ్చిన గడువులో 7 రోజులు అయిపోయాయి, ఇంకో 3 రోజులు ఎలాగో నా కాళ్ళు పట్టుకోక తప్పదు, ప్రాక్టీస్లో ఉంటుంది, ఇప్పుడు కాళ్ళు పట్టుకుంటావా అని చెప్పి నిహారిక అడుగుతూ వెళ్ళవని నా బుజ్జి కాళ్ళు పట్టుకో, రేపు నలుగురిలో పట్టుకోవడానికి నీకు సిగ్గుగా అనిపిస్తుందేమో, ఇప్పుడు పట్టుకుంటే అలవాటైపోతుంది అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటే, ఇక అవని నిహారిక కాళ్ళు పట్టుకున్నట్టే మెల్లగా కిందకి వంగి నిహారిక 2 కాళ్ళు పట్టుకుని లాగుతుంది. దాంతో నిహారిక కింద పడిపోతుంది. వామ్మో నా బుజ్జి నడుము విరగ్గొట్టావు కదా, లే బుజ్జి లే అని చెప్పి కృష్ణబాబు నిహారికను లేపుతాడు. ఒసేయ్ దొంగ చచ్చిందన్న, ఏంటే అలా లాగావు అని చెప్పి అవనిని నిహారిక అడుగుతూ ఉంటుంది. ఇక అవని ఏం మాట్లాడుకుంటా బోర్డు దగ్గరికి వెళ్ళి నెంబర్ 10ని టిక్ చేసి, ఆ రోజు గెలిచేది నేనే, ఆఖరి రోజు ఆఖరి క్షణాల్లో ఏదైనా జరగచ్చు, అప్పుడు నువ్వు వచ్చి నేను ఇలానే కూర్చుంటాను, నా కాళ్ళు పట్టుకోవాలి, ప్రాక్టీస్గా ఉంటుంది, పట్టుకుంటావా అని చెప్పి అవని అడుగుతుంటుంది. నాకు మండుతుంది అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఇందాకలా నాకు కూడా మండింది అని చెప్పి అవని అంటూ ఉంటుంది. తొందరలోనే నీ బండారాన్ని బయటపడి ఇంట్లో నుంచి వెళ్ళిపోవడానికి రెడీగా ఉండు అని చెప్పి అవని అక్కడి నుంచి వెళ్ళిపోగానే, అసలు ఈ అవని కాన్ఫిడెన్స్ ఏంటి బుజ్జి అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. మనల్ని భయపెట్టడానికి అలా మాట్లాడుతుంది అని చెప్పి నిహారిక అంటుంది.
అవును, నీ బుజ్జి నడుమేమి ఇరిగిపోలేదు కదా, ఫ్యూచర్లో మనకి దాంతో చాలా పెద్ద పని ఉంది అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటే, అందరితో గొడవ అయితే నీతో గొడవ అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. ఇక అవని ఆలోచిస్తూ ఉంటే అప్పుడే శ్రీకర్ వెళ్ళి ఏమైంది శ్రీమతి గారు అని చెప్పి అడుగుతుంటాడు. ఏం లేదు బావా, రేపు ఇంట్లో సంతానలక్ష్మి వ్రతం కదా, ఆ నిహారిక ముక్కు పుడకను సొంతం చేసుకోవడం కోసం ఎలాంటి ప్రయత్నాలు చేస్తుందో అని టెన్షన్గా ఉంది అని చెప్పి అవని అంటూ ఉంటుంది. మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదు, మీరేదనుకున్నా కూడా అది సాధించి తీరుతారు అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఏంటో మీ శ్రీమతి గారి పైన అంత కాన్ఫిడెన్స్ అని చెప్పి అవని అంటూ ఉంటే, ఎవరైనా ఏ విషయాన్నైనా 20 రోజులు 30 రోజులు మాత్రమే ఆలోచిస్తారు, దాని గురించి పట్టించుకుంటారు. కానీ నువ్వు ఏ విషయాన్నైనా పూర్తిగా తేల్చే వరకు వదిలిపెట్టవు. ఈ నిహారిక దొంగ జాతకం గురించి కూడా అంతే. నిహారికకు ఎట్టి పరిస్థితుల్లోనూ ముక్కు పుడక చెందనివ్వవు. ఆ నిహారిక ఎన్ని ప్లాన్లు వేసినా కూడా నువ్వు వాటిని తిప్పి కొడతావన్న నాకు తెలుసు అవని అని చెప్పి శ్రీకర్ అంటాడు. తప్పకుండా నా భార్య ఒక స్థాయిలో నిలబడుతుంది అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. నాకు ఏ స్థాయి అవసరం లేదు, భార్య స్థాయి చాలు, అలాగే కోడలు స్థానం చాలు, తర్వాత భక్తురాలు స్థానం చాలు, ఫ్యూచర్లో అమ్మ స్థానం చాలు అని చెప్పి అవని అంటూ ఉంటే శ్రీకర్ అవనిని దగ్గరికి తీసుకుంటాడు.
ఇక వేదవతి ప్రసాదరావు సంతానలక్ష్మి వ్రతం కోసం అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. ఇక
ప్రసాదరావు వేదవతి ఇద్దరు కూడా అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటారు.
నేను ఏర్పాటు చేసిన సంతానలక్ష్మి వ్రతం ఎటువంటి
ఆటంకం లేకుండా సవ్యంగా జరిగేటట్టు చూడు తల్లి అని చెప్పి వేదవతి నమస్కారం చేసుకుంటుంది. మరోవైపు సుజాత వేదవతి ఇంటికి వస్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.